హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక వ్యక్తి బుట్ట నిండా మామిడికాయలు తెచ్చి హాల్లో పెడతాడు. ద్రోణ స్టెప్స్ దిగుతూ వాటిని చూసి సర్వెంట్తో, ఒకే బుట్టలో తెచ్చావేంటి, నేను చెప్పింది రెండు బుట్టలు కదా అంటూ అక్కడికి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. తెచ్చాను బాబు అని బయటికి వెళ్ళి ఇంకో బుట్టను తీసుకొస్తాడు. ఇంతలో తరుణి అక్కడికి వచ్చి, అన్నయ్య ఇన్ని మామిడికాయలా దేనికి అంటూ అతని పక్కన కూర్చుంది. మీ వదినకి తినాలని ఉందిరా, అందుకే తెప్పించాను అలా అని వదిన చెప్పిందా? ద్రోణ తల అడ్డంగా ఊపి, తెలుసుకున్నాను కానీ మీ వదినని పిలువు, నేను తెప్పించానని చెప్పను అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈలోగా అందరూ అక్కడికి వస్తారు. అక్కడ బుట్టలో మామిడికాయలను చూసి విచిత్రంగా చూస్తారు. ద్రోణ అందరి ఫేస్లు గమనించి, ఇదేంటి ఏదో చూడకూడని ఫ్రూట్ని చూసినట్టు చూస్తున్నారు అనుకుని, ఏంటి అందరూ అలా చూస్తున్నారు అని అడుగుతాడు. అది కాదు నాన్న, ఈ మామిడికాయలు ఇప్పుడెందుకు తెచ్చినట్టు అని చూస్తున్నామంతే అంటారు రోహిణి గారు. ద్రోణ నుదుటి దగ్గర వేలుతో రఫ్ చేస్తూ, ఇలా కూడా అడుగుతారా అనుకుని, మన తోటలో కాసాయని సర్వెంట్ తీసుకొచ్చాడు అని చెప్తాడు ద్రోణ. వదిన కొన్ని కట్ చేసి పిల్లలకిద్దాం తింటారు అని అంటారు మహేశ్వరి గారు. అవును వదిన పద అని పెద్దవాళ్ళు వెళ్తారు. తర్ని అన్వీని తీసుకొస్తుంది. అన్వీకి బుట్టలో ఉన్న మామిడికాయలని చూసి నోరు ఊరుతుంది. ముందుకు వెళ్తున్నదల్లా ఆగి అందరూ ఉన్నారని గమనించి అక్కడే కూర్చుండిపోతుంది. అందరికీ అన్వి గురించి ముందే తెలిసిన సైలెంట్గా ఉంటారు. ద్రోణ గమనిస్తూనే ఉంటాడు. అంజు వెళ్ళి అప్పటికే కొన్ని మామిడికాయల్ని కట్ చేసి ఉంచడంతో 2 ప్లేట్స్లో పట్టుకొని తీసుకొచ్చి టీపాయ్ మీద పెడుతుంది. అందరూ ఒక్కో పీస్ తీసుకొని తింటారు. అన్వీకి తినాలి అని ఉన్నా కంట్రోల్ చేసుకుంటుంది. ద్రోణ అది కూడా గమనిస్తాడు. అతిథి తన్ని చూసి, అన్వి నువ్వు తీసుకోలేదేంటి, నీకు ఇష్టం కదా తిను. అన్వి మనసులో, ఇప్పుడు ఒకటి తిన్నా ప్లేట్ మీద యుద్ధం చేసేలా ఉన్నాను, అన్వి కంట్రోల్ అనుకుని నవ్వుతూ, లేదు వదిన మీరు తినండి అని, ఇంకా అక్కడే ఉంటే అనుకున్నదే చేసేలా ఉన్నాను అనుకుని ఇప్పుడే వస్తానని రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పటికే అన్వి మనసులో మాటలు విన్న ద్రోణ అక్కడ ఉన్న ప్లేట్ తీసుకుని రూమ్కి వెళ్తాడు. అది చూసి అందరూ నవ్వుకుంటారు. అలేఖ్య తింటూ దర్శికి సైట్ కొడుతుంది. దర్శికి ఎవరో గుచ్చిగుచ్చి చూడటంతో చుట్టూ చూస్తాడు. అలేఖ్య తన వైపు చూస్తూ కనిపించడంతో ఈ పిల్లేంటి నన్నే చూస్తుంది అనుకుని సరిగ్గా కూర్చొని మళ్ళీ చూస్తాడు. ఈసారి అలేఖ్య దర్శి తన వైపు చూడగానే కన్ను కొడుతుంది. అది చూసి కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తాడు. అది చూసి చిన్నగా నవ్వుకొని ఈసారి గాల్లోనే ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. దర్శి బిగుసుకుపోయాడు. కళ్ళు నులుముకొని మరీ చూస్తాడు. అలేఖ్య నవ్వుతూ తన్నీతో మాట్లాడుతూ కనిపిస్తుంది. అమ్మో ఇక్కడే ఉంటే ఇంకేం చేస్తుందో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న దర్శిని చూసి చిన్నగా నవ్వుకుంటుంది. ద్రోణ ప్లేట్ పట్టుకొని రూమ్కి వెళ్ళేసరికి అన్వి అటు ఇటు తిరుగుతూ ఉంది. తన ఎదురుగా వెళ్ళి నించుంటాడు. అన్వి ద్రోణ తన ఎదురుగా నిలబడింది చూసుకోకుండా అతన్నే గుద్దేస్తుంది. అన్వి వెనక్కి పడబోయి నిలదొక్కుకొని ద్రోణ వైపు చూస్తుంది కోపంగా. నా ఎదురుగా నిలబడకపోతే పక్కకి వెళ్ళొచ్చు కదా, ఇక్కడే నించోవాలా? ద్రోణ ఒక్క అడుగు ముందుకు వేసి నా ఇష్టం, నేను ఎక్కడైనా నించుంటాను, నీకేంటి? అన్వి కోపంగా చూస్తుంది. కోపంగా చూసింది చాలే కానీ ఇవి తిను అంటూ ప్లేట్ ముందు పెడతాడు. అన్వి వాటిని చూసి టెంట్ అయినా మళ్ళీ నాకేం వద్దు అని చెప్పగా, ఎందుకు నాకు నచ్చలేదు, ఒకటి తిని చూడు అని అన్వి మాట్లాడేలోపే ఒక పీస్ తీసి తన నోట్లో పెట్టేస్తాడు. అన్వి నోట్లో మామిడి పీస్ ఉండేసరికి అలాగే తినేస్తుంది. ద్రోణ మిగిలిన ముక్కని తీసి ఎలా ఉంది అని అడిగి ఆ సగం పీస్ని తన నోట్లో పెట్టేసుకుంటాడు. ప్లేట్ తనకి ఇచ్చి ఇప్పుడే వస్తాను అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. ద్రోణ వెళ్ళిపోగానే అన్వి మామిడి ముక్కల్ని తినే పనిలో పడుతుంది. ద్రోణ బాల్కనీలో నుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అయి ఫోన్లో ఫిక్స్ తీస్తాడు. అన్వి మొత్తం తినేశాక ద్రోణ లోపలికి వెళ్ళి హనీ ప్లేట్ ఇవ్వు అంటాడు ఏం తెలియనట్టుగా. అన్వి ఖాళీ ప్లేట్ని ద్రోణాకి ఇస్తుంది. ద్రోణ అది చూసి ప్లేట్ ఓకే, మరి మామిడి ముక్కలేవి అని కళ్ళెగరేస్తాడు. అన్వి షాక్ అయినా తేరుకొని ఏం చెప్పాలో తెలియక తలగొక్కుంటూ అది అది పిల్లలు వచ్చి తినేసి వెళ్ళిపోయారు. అన్వి ఆన్సర్కి ద్రోణకి నవ్వొచ్చిన కంట్రోల్ చేసుకుని ఆహా అయితే పిల్లలకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని అన్వి నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటాడు. అన్వి షాక్తో అలాగే చూస్తుంది. వెంటనే తేరుకొని అంటే పిల్లలు తింటే పనిష్మెంట్ ఇస్తారా, పాపం వాళ్ళు ఏం చేశారు అంటూ కవర్ చేస్తుంది. నాకు తెలియకుండానే తిన్నారుగా, కానీ మూతి తుడుచుకోకుండా వెళ్ళిపోయారు అని పెదవి అంచున ఉన్న చిన్న మామిడి పీస్ని తన పెదాలతో తీస్తాడు. అన్వి కంగారుగా ద్రోణాన్ని తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న అన్వి వైపు చూసి చిన్నగా నవ్వుకొని తను కూడా కిందికి వెళ్తాడు. సాయంత్రం మెహందీ ఫంక్షన్లో అందరూ మెహందీ పెట్టుకుంటూ ఉంటారు. రోహిణి గారికి చక్రవర్తి గారు, మహేశ్వరి గారికి జగదీష్ గారు, కీర్తి గారికి అశోక్ గారు పెడతారు. అతిథికి పృథ్వీ, అంజుకి అర్జున్ పెడతారు. కాబోయే జంట కాబట్టి తారక్ తరుణికి పెడతాడు. అన్వికి ద్రోణ చేత పెట్టించుకోవాలి అని ఉన్న మళ్ళీ తనే ఆశలు పెంచినట్టు అవుతుందనుకొని ఏదో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అలేఖ్యతో పెట్టించుకుందామని తనని పిలుస్తుంది. అలేఖ్య, నాకు మెహందీ పెట్టవా? అదేంటక్కా, ద్రోణ గారు పెట్టనన్నారా? అదేం లేదు, నువ్వు పెట్టు. అలేఖ్య సరే అని అన్వి చేతిని పట్టుకుని మెహందీ పెట్టే సమయానికి అన్వి చేతిని ఎవరో పట్టుకునేసరికి తలెత్తి చూస్తారు. ద్రోణ సీరియస్గా అన్వి వైపే చూస్తూ అలేఖ్యని వెళ్ళిపోమని చెప్తాడు. తను వెళ్ళిపోగానే, నేను చెప్పాను కదా నేను వచ్చి మెహందీ పెడతానని, అయినా వినకుండా తనతో పెట్టించుకుంటావా? నీకు రాను రాను నేనంటే లెక్క లేకుండా పోతుందే. ఇంకోసారి ఇలాంటి వేషాలు వేస్తే కాళ్ళు విరగ్గొడతాను. ఎక్కడికో పోతాను పోతాను అన్నావుగా, అప్పుడు వీల్చైర్కి అంకితం అవుతావు. ఎక్కడికి పోకుండా అవిటిదాన్ని అవుతాను కదా, అప్పుడు మీకు దేనికి పనికిరాను. నన్ను వదిలేయండి. అన్వికి మెహందీ పెడుతూనే, నా దగ్గర నీ కోడి తెలివితేటలు ప్రదర్శించకే. నువ్వు వీల్ చైర్కి అంకితమైనా నిన్ను వదిలిపెట్టను. నీకు సేవలు చేసుకుంటూ బ్రతికేస్తా, అంతేకాని నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఒకటి చెప్తాను విను, ఒకవేళ చావు అనేది ఇద్దరిలో ఎవరికి ముందు వచ్చినా రెండో గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. ఇది ఫిక్స్ అవ్వు. ద్రోణ మాటలకి అన్వి అలాగే చూస్తుంది. కంట్లో నీళ్లు బుగ్గలపై జారి అన్వి చేతులకి మెహందీ పెడుతున్న అతని చేతిపై పడతాయి. ద్రోణ తలెత్తి అన్వి కళ్ళలోకి చూస్తాడు. హనీ, నీకు చాలాసార్లు చెప్పాను నీ కంట్లో నీళ్లు నేను చూడలేను అని. అయినా సరే పదే పదే నువ్వు అలా కన్నీళ్లు పెట్టుకుంటే నాకు ఊపిరి ఆడదే. నీ కంట్లో నీళ్లు సంతోషంతో వచ్చినా సరే నేను చూడలేను, నా వల్ల కాదు అని మెహందీ పెట్టడం అయిపోవడంతో లెఫ్ట్ హ్యాండ్తో అన్వి బుగ్గపై చేయి వేసి నుదుటిపై ముద్దు పెడతాడు.